రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు ప్రపంచం అగ్రికల్చర్ ఛానల్. సో ఈ క్రాప్ వచ్చేసి 52 రోజులు పంట ఇది. దీనికి వచ్చేసి ఓన్లీ 4 టైమ్స్ మాత్రమే స్ప్రే చేయడం జరిగింది. ఈ చేను చూస్తే మీకు ఎక్కడ కానీ గుల్ల ముడత, నల్లి, పేను, దోమ ఎఫెక్ట్ ఎక్కడ లేదు. క్రాప్ సెట్టింగ్ కూడా బాగా సెట్ అవుతుంది. మీరు ఈ వీడియోలో క్లియర్గా చూడొచ్చు. చాలా ఎక్సలెంట్గా ఉంది క్రాప్. చూడండి ఒకసారి, చాలా హెల్తీ క్రాప్ కూడా సెట్ అవుతుంది. ఎక్కడ డ్రాపింగ్ కూడా ఎక్కడ లేదు. బాగా చూస్తే మీరు ఎక్సలెంట్ అనమాట. ఈ సంవత్సరంలో చాలా మంచి క్రాప్ సెట్ అవుతుంది.
తెగులు రేపగానే కూడా ఎక్కడికి
52 డేస్ 52 రోజుల పైరే. విలేజ్ వచ్చేసి తలమారి విలేజ్. ఫార్మర్ పేరు వచ్చేసి నరసప్ప అన్న కూడా చాలా <clears throat> ప్రతి ఒక్కటి ఏమైనా డౌట్ ఉంటే కూడా ఫోన్ చేసి అడగడము, రెగ్యులర్గా మనం ఫాలో చేస్తూ ఉన్నారు అన్నగారు.
పంట పడతాయి.
కొట్టిన మళ్ళీ మరుసటి రోజుకి మళ్ళీ ఫోన్ చేయడం, ఏం కొట్టాలనేది రెగ్యులర్గా మన డెసిషన్
కానీ
ఇది కాపు కాసింది.
తీసుకొని అన్న స్ప్రే చేయడం జరిగింది. కరెక్ట్గా 52 రూపాయలు. చాలా హెల్తీగా ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంది.
మొత్తం పురుగు పురుగు పడతాయి మళ్ళీ.
ఎక్కడ ముడత కానీ నల్లి కానీ పేను కానీ ఎక్కడ లేదు.
ఎక్కడ గుళ్ళ ముడత కూడా లేదు నీట్గా ఉండదు.
చాలా ఎక్సలెంట్గా ఉంది. అన్న మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. చూడొచ్చు మీరు ఎంత ఎక్సలెంట్గా ఉందో.
వైరస్ చెట్టు కూడా తక్కువ ఉంది మన దాంట్లో కింద చాలా బాగా
కొద్దిగా పోలే
52 రూపాయలు మాత్రమే, 4 రౌండ్లు మాత్రమే స్ప్రే చేయడం జరిగింది.
కానీ వైరస్ చెట్టు తక్కువ ఉందండి.
లేదు, మన దాంట్లో లేవు.
ఫస్ట్ రౌండ్ వచ్చేసి ఆక్సివెజ్ రూటెక్స్, సెకండ్ రౌండ్ వచ్చేసి వైకే స్టారు, క్యూరాలు, సూర్యం, తర్వాత
అసలు మా ఊర్లో ఇది తక్కువ వైరస్ చెట్టు చిలకలు ఉంటుంది.
నీట్గా ఉంది చూడు ఇంకా.
వాయు యంత్ర, తర్వాత వచ్చేసి లాస్ట్ రౌండ్ వచ్చేసి యక్ష ఆయుష్. 4 రౌండ్లు మాత్రమే స్ప్రే చేయడం జరిగింది. చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరు వీడియోలో క్లియర్గా చూడొచ్చు. క్రాప్ సెట్టింగ్ కూడా చూడండి మీరు ఒకసారి, చాలా బాగుంది. ఎక్కడ ఎటువంటి ముడత కానీ నల్లి కానీ పేను కానీ దోమ ఎఫెక్ట్ ఎక్కడ లేదు. చాలా మంచి క్రాప్ సెట్టింగు. అసలు చేను చూస్తే నెంబర్ 1 ఉంది.
కంపం బట్టి వాడు ఏం అంత
ఎక్కడో జస్ట్ 2.5 నెలల మంత్
తీగలు తీగలు సాగింటుంది.
మళ్ళీ
క్రాప్ మాదిరి ఉంది. చాలా ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగు. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో
తూరు వేసింటే తేటు
అంత రాదనమాట, అంత రాదు అది.
ఫార్మర్స్ అంతా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు రేటు మీకు ఇస్తూ ఉంటాము.
మంచి తూరు వేసిందానికి అప్పుడు
మనకు అంత రాలే కదా.
రాలే మరి.
మీకు మిరపలో కానీ ఎటువంటి డౌట్స్ ఉంటే మీరు కాల్ చేసి కూడా అడగచ్చు. Thank you అండి.
రెండు రాసి రెండు తీసుకొని వస్తాను మరి 3 రోజులకి 4 రోజులకి.
అట్లా చేద్దాం.